వియ్యాలో
అయ్యో ఓ రామ వియ్యాలో వరజ దేవ వియ్యాలో
లో వర్యయో రామ వియ్యాలో వర్య బ్రహ్మదేవ వియ్యాలో
హలో వరజ ఓ రామ వియ్యాలో వరజ దేవ వియ్యాలో
లో వర్యయో రామ వియ్యాలో వర్య బ్రహ్మదేవ వియ్యాలో
హలో మొక్కుదునే భూదేవి వియ్యాలో తొక్కుదూనే నిన్ను వియ్యాలో
కోన భూదేవి వియ్యాలో తొక్కుదూన నిన్ను వియ్యాలో
హలో మొక్కేవు దలిసేవు వియ్యాలో మొక్కి తలవరాదే వియ్యాలో
లో తొక్కేమి తలచేవు వియ్యాలో మొక్కి తలవరాదే వియ్యాలో
హలో తొక్కేవు దలిసేవు వియ్యాలో మొక్కి తలవరాదే వియ్యాలో
లో తొక్కేమి తలచేవు వియ్యాలో మొక్కి తలవరాదే వియ్యాలో
హలో మొక్కిన వారికి వియ్యాలో మోచాలు ఎత్తు వియ్యాలో
లో మొక్కిన వారికి వియ్యాలో మోక్షాలు ఇత్తు వియ్యాలో
మొక్కిన వారికి వియ్యాలో తోడాయి ఉందు వియ్యాలో
లో తొక్కిన వారికి వియ్యాలో తోడాయి ఉందు వియ్యాలో
హలో తొక్కిన వారికి వియ్యాలో తోడాయి ఉందు వియ్యాలో
లో తొక్కిన వారికి వియ్యాలో తోడాయి ఉందు వియ్యాలో
హలో తంగెడు ఎడి కింద వియ్యాలో పుట్టిన గంగ వియ్యాలో
లో తంగేడు చెట్టు కింద వియ్యాలో పుట్టిన గంగ వియ్యాలో
హలో తంగెడు ఎడి కింద వియ్యాలో పుట్టిన గంగ వియ్యాలో
లో తంగేడు చెట్టు కింద వియ్యాలో పుట్టిన గంగ వియ్యాలో
హలో తల్లేడు గాలులు వియ్యాలో పరినావ గంగ వియ్యాలో
లో తల్లేడు గాల్వలు వియ్యాలో పారినావే గంగ వియ్యాలో
హలో తల్లేడు గాలులు వియ్యాలో పరినావ గంగ వియ్యాలో
లో తల్లేడు గాల్వలు వియ్యాలో పారినావే గంగ వియ్యాలో
హలో మోతుకు ఎటు కింద వియ్యాలో పుట్టిన గంగ వియ్యాలో
లో మోతుకు చెట్టు కింద వియ్యాలో పుట్టినావే గంగ వియ్యాలో
హలో మోతుకు ఎటు కింద వియ్యాలో పుట్టిన గంగ వియ్యాలో అంగురి కొంచెం మంది
లో మోతుకు చెట్టు కింద వియ్యాలో పుట్టినావే గంగ వియ్యాలో
తెనబుడ్ల ఒంటి వియ్యాలో తెప్పలాది గంగ వియ్యాలో
లో తేనె బుడ్ల వంటి వియ్యాలో తెప్పలాది గంగ వియ్యాలో
హలో తెనబుడ్ల ఒంటి వియ్యాలో తెప్పలాది గంగ వియ్యాలో
లో తేనె బుడ్ల వంటి వియ్యాలో తెప్పలాది గంగ వియ్యాలో
హలో పాలబుడ్ల ఒంటి వియ్యాలో భాగీరథి గంగ వియ్యాలో
లో పాల బుడ్ల వంటి వియ్యాలో భాగీరథి గంగ వియ్యాలో
హలో పాలబుడ్ల ఒంటి వియ్యాలో భాగీరథి గంగ వియ్యాలో
లో పాల బుడ్ల వంటి వియ్యాలో భాగీరథి గంగ వియ్యాలో
హలో గంగ నూదలు మంది వియ్యాలో కథ నడపరాదు వియ్యాలో
లో గంగను దడవంది వియ్యాలో కథ నడపరాదు వియ్యాలో
హలో తల్లేడు గాలులు వియ్యాలో పిల్లేడు గాలులు వియ్యాలో
లో తల్లేడు కాలువలు వియ్యాలో పిల్లేడు కాలువలు వియ్యాలో
హలో తల్లేడు గాలులు వియ్యాలో పిల్లేడు గాలులు వియ్యాలో
లో తల్లేడు కాలువలు వియ్యాలో పిల్లేడు కాలువలు వియ్యాలో
హలో ఈదుల తండాన వియ్యాలో ఈడెరగ గంగ వియ్యాలో
లో ఇది నా దల్లాల వియ్యాలో ఈడేళ్ళ గంగ వియ్యాలో
హలో ఈదుల తండాన వియ్యాలో.
ఈడెరగ గంగ వియ్యాలో.
లో ఈదులో దండన వియ్యాలో ఈడెరగ గంగ వియ్యాలో.
లో కట్టను ఊదించి వియ్యాలో కంకులంబు కట్టి వియ్యాలో.
లో కట్టను ఊదించి వియ్యాలో కంగులంబు కట్టి వియ్యాలో.
కట్టను ఊదించి వియ్యాలో కంకునంబు కట్టి వియ్యాలో.
లో కట్టను ఊదించి వియ్యాలో కంగులంబు కట్టి వియ్యాలో.
అలో కాపులే గొలిసేరు వియ్యాలో కట్టమైసు నిన్ను వియ్యాలో.
లో కాపులే కొలిసేరు వియ్యాలో కట్టమైసు నిన్ను వియ్యాలో.
అలో కాపులే గొలిసేరు వియ్యాలో కట్టమైసు నిన్ను వియ్యాలో.
లో కాపులే కొలిసేరు వియ్యాలో కట్టమైసు నిన్ను వియ్యాలో.
అలో ఆ మందను ఊదించి వియ్యాలో మవిడాకు కట్టి వియ్యాలో.
లో మందను ఊదించి వియ్యాలో మామిడాకులు కట్టి వియ్యాలో.
అలో మందను ఊదించి వియ్యాలో మవిడాకు కట్టి వియ్యాలో.
లో మందను ఊదించి వియ్యాలో మామిడాకులు కట్టి వియ్యాలో.
అలో మా వాళ్ళు కొలిసేరు వియ్యాలో మంద వయసు నిన్ను వియ్యాలో.
లో మా ఒళ్ళు కొలిసేరు వియ్యాలో మందమైసు నిన్ను వియ్యాలో.
అలో మా వాళ్ళు కొలిసేరు వియ్యాలో మంద వయసు నిన్ను వియ్యాలో.
లో మా ఒళ్ళు కొలిసేరు వియ్యాలో మందమైసు నిన్ను వియ్యాలో.
అలో దొడ్డిని ఊదించి వియ్యాలో దరుణంబు కట్టి వియ్యాలో.
లో దొడ్డును ఊదించి వియ్యాలో తోరణము కట్టి వియ్యాలో.
అలో దొడ్డిని ఊదించి వియ్యాలో దరుణంబు కట్టి వియ్యాలో.
లో దొడ్డుని ఊదించి వియ్యాలో తోరణము కట్టి వియ్యాలో.
అలో దొరలే కొలిసేరు వియ్యాలో దొడ్డి వయసు నిన్ను వియ్యాలో.
లో దొరలే కొలిచేరు వియ్యాలో దొడ్డు మైసు నిన్ను వియ్యాలో. బొడ్డమ్మ కోల్ బిడ్డలెందరూ కోల్.
బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోలు బిడ్డలెందారు కోలు.
బొడ్డమ్మ బొడ్డమ్మ కోల్ బిడ్డలెందరూ కోల్.
బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోలు బిడ్డలెందారు కోలు.
నీ బిడ్డ దొరసాని కోల్ నిత్యముల చెట్టేసే కోల్.
ఉల్లి బిడ్డ దొరసాని కోలు నిత్యంలో చెట్టేసే కోలు.
నీ బిడ్డ దొరసాని కోల్ నిత్యముల చెట్టేసే కోల్.
ఉల్లి బిడ్డ దొరసాని కోలు నిత్యంలో చెట్టేసే కోలు.
నిత్యముల చెట్టేసే కోల్ నిత్య నీళ్ళు పోసే కోల్.
నిత్యంలో చెట్టేసి కోలు నిత్య నీళ్ళు పోసే కోలు.
నిత్యంలో చెట్టేసే కోల్ నిత్య నీళ్ళు పోసే కోల్.
నిత్యంలో చెట్టేసే కోలు నిత్య నీళ్ళు పోసే కోలు.
మొలకంట ఒలిచింది కోల్ మొగిలి వాసనలు కోల్.
మొలకంట మొలిసింది కోలు మొగిలి వాసనలు కోలు.
మొలకంట మొలిచింది కోల్ మొగిలి వాసనలు కోల్.
మొలకంట మొలిసింది కోలు మొగిలి వాసనలు కోలు.
ఆకంట పెట్టింది కోల్ అస్తరు వాసనలు కోల్.
వాకంట పెట్టింది కోలు అత్తరు వాసనలు కోలు.
ఆకంట ఆకంట పెట్టింది కోల్ అస్తరు వాసనలు కోల్.
వాకంట పెట్టింది కోలు అత్తరు వాసనలు కోలు.
కాయంట కాసింది కోల్ కస్తూరి కాయ కోల్.
కాయంట కాసింది కోలు కస్తూరి కాయ కోలు.
కాయంట కాసింది కోల్ కస్తూరి కాయ కోల్.
కాయంట కాసింది కోలు కస్తూరి కాయ కోలు.
పిందెలన్నీ తెంపి కోల్ బిందెల్లా పోసే కోల్.
పిందెలన్నీ తెంపి కోలు బిందెల్లా పోసే కోలు.
పిందెలన్నీ తెంపి కోల్ బిందెల్లా పోసే కోల్.
పిందెలన్నీ తెంపి కోలు బిందెల్లా పోసే కోలు.
కాయలన్నీ తెంపి కోల్ కడవల్లా పోసి కోల్.
కాయలన్నీ తెంపి కోలు కడవల్లా పోసి కోలు.
కాయలన్నీ తెంపి కోల్ కడవల్లా పోసే కోల్.
కాయలన్నీ తెంపి కోలు కడవల్లా పోసే కోలు.
పండ్లన్నీ తెంపి కోల్ బండ్లల్లా పోసే కోల్.
పండ్లన్నీ తెంపి కోలు బండ్లల్లా పోసే కోలు.
పండ్లన్నీ తెంపి కోల్ బండ్లల్లా పోసే కోల్.
పండ్లన్నీ తెంపి కోలు బండ్లల్లా పోసే కోలు.
అందులొక్క పండు తీసి కోల్ వెమ్లాడకు పంపించే కోల్.
అందొక్క పండు తీసి కోలు ఎవడాలకు పంపించే కోలు.
అందులొక్క పండు తీసి కోల్ వెమ్లాడకు పంపించే కోల్.
అందొక్క పండు తీసి కోలు ఎవడాలకు పంపించే కోలు.
వెమ్లాడ రాజన్న కోల్ పండ్లు ఈ పండ్లు కోల్.
ఎవడాల రాజన్న కోలు పండ్లు ఈ పండ్లు కోలు.
వెమ్లాడ రాజన్న కోల్ పండ్లు ఈ పండ్లు కోల్.
ఎవడాల రాజన్న కోలు పండ్లు ఈ పండ్లు కోలు.
అందులొక్క పండు తీసి కోల్ నల్గొండ పంపించే కోల్.
అదొక్క పండు తీసి కోలు నల్గొండ పంపించే కోలు.
అందులొక్క పండు తీసి కోల్ నల్గొండ పంపించే కోల్.
అల్లొక్క పండు తీసి కోలు నల్గొండ పంపించే కోలు.
నల్గొండ నరసింహ కోల్ పండ్లు ఈ పండ్లు కోల్.
నల్గొండ నరసింహ కోలు పండ్లు ఈ పండ్లు కోలు.
నల్గొండ నరసింహ కోల్ పండ్లు ఈ పండ్లు కోల్.
నల్గొండ నరసింహ కోలు పండ్లు ఈ పండ్లు కోలు.
అందులొక్క పండు తీసి కోల్ కొమరల్లికి పంపించే కోల్.
అల్లొక్క పండు తీసి కోలు కొర్రెలు పంపించే కోలు.
అందులొక్క పండు తీసి కోల్ కొమరల్లి పంపించే కోల్.
అల్లొక్క పండు తీసి కోలు కొర్రెలు పంపించే కోలు.
కొమరెల్లి మల్లన్న కోల్ పండ్లు ఈ పండ్లు కోల్.
కొర్రెల్లి మల్లన్న కోలు పండ్లు ఈ పండ్లు కోలు.
కొమరెల్లి మల్లన్న కోల్ పండ్లు ఈ పండ్లు కోల్.
కొర్రెల్లి మల్లన్న కోలు పండ్లు ఈ పండ్లు కోలు.
అందులొక్క పండు తీసి కోల్ ఢిల్లీకి పంపించే కోల్.
అల్లొక్క పండు తీసి కోలు ఢిల్లీకి పంపించే కోలు.
అందులొక్క పండు తీసి కోల్ ఢిల్లీకి పంపించే కోల్.
అల్లొక్క పండు తీసి కోలు ఢిల్లీకి పంపించే కోలు.
ఢిల్లీన మా తాత కోల్ పండ్లు ఈ పండ్లు కోల్.
ఢిల్లీలో మా తాత కోలు పండ్లు ఈ పండ్లు కోలు.
ఢిల్లీన మా తాత కోల్ పండ్లు ఈ పండ్లు కోల్.
ఢిల్లీలో మా తాత కోలు పండ్లు ఈ పండ్లు కోలు.
ఆ పండు కొనలేము కోలు, ఈ తీపి తినలేము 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 కోలు.
నిర్దవో బొడ్డమ్మ నిర్దవో అమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ,
నిర్దవో బొడ్డమ్మ నిర్దవో అమ్మ.
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ.
ఓ అడ్డగొప్పుల వారు ఇద్దరన్లు,
అడ్డగొప్పుల వారు ఇద్దరన్లు,
ఓ అడ్డగొప్పుల వారు ఇద్దరన్లు,
అడ్డగొప్పుల వారు ఇద్దరన్లు.
ఓ అడ్డతో అడ్డేడు గోలు సిరంగా,
అడ్డతో అడ్డేడు గోధుమలు ఇసురంగా,
ఓ అడ్డతో అడ్డేడు గోలు సిరంగా.
అడ్డతో అడ్డేడు గోధుమలు ఇసురంగా.
రాయి సప్పుడిని పాపడలేసే,
పాట సప్పుడిని పాపడేలేసే,
రాయి సప్పుడిని పాపడలేసే.
రాయి సప్పుడిని పాపడేసే.
అమ్మమ్మ పన్లాని అరికాలు మెలిగే,
అమ్మమ్మ పల్లాని అరకల్ల మెదిలే,
అమ్మమ్మ పన్నాని అరికాలు మెలిగే.
అమ్మమ్మ పల్లాని అరకల్ల మెదిలే.
మూల కుండలుంది ముడిసల్ల తౌడు,
మూడ కుండలుంది మూడు సొల్ల తవుడు,
మూల కుండలుంది ముడిసల్ల తౌడు.
మూడ కుండలుంది మూడు సొల్ల తవుడు.
ముంచుమురి దోసిల్లు కొంచె వరకృష్ణ,
ముంచిముడు దోషిళ్ళు కొంతవర కృష్ణ,
ముంచుమురి దోసిల్లు కొంచె వరకృష్ణ.
ముంచిముడు దోషిళ్ళు కొంతవర కృష్ణ.
అమ్మమ్మ తెనుగుది అవ్వల్లదాట,
అమ్మమ్మ తెనుగుది వెళ్ళల్లదాట,
అమ్మమ్మ తెనుగుది అవ్వల్లదాట.
అమ్మమ్మ తెనుగుది అల్లల్లదాట.
ఆకిట ఉన్నది అదినాల రాసి,
యాకిట ఉన్నది అదినాల రాశి,
ఈ ఆకిట ఉన్నది అదినాల రాసి.
యాకిట్ల ఉన్నది అదినాల రాశి.
ఈ ముంచుమురి దోసిల్లు కొంచె వరకృష్ణ,
ముంచిముడు దోషులు కొండవర కృష్ణ.
ముడుచుకుంటా తెనుగుది ముడిగొంగు పట్టే,
ముసుకుంట తెనుగుది ముడిగొంగు పట్టే,
ముడుచుకుంటా తెనుగుది ముడిగొంగు పట్టే.
ముసుకుంట తెనుగుది ముడిగొంగు పట్టే.
ఏ నవ్వుకుంటా తెనుగుది నడిగొంగు పట్టే,
నవ్వుకుంట తెనుగుది నడిగొంగు పట్టే,
ఏ నవ్వుకుంటా తెనుగుది నడిగొంగు పట్టే.
నవ్వుకుంట తెనుగుది నడిగొంగు పట్టే.
ఏ నిర్దవో బొడ్డమ్మ నిర్దవో అమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ,
నిర్దవో బొడ్డమ్మ నిర్దవో అమ్మ.
నిద్రవో బొడ్డమ్మ నువ్వో అమ్మ.
నిర్దాకు నూరేళ్ళు నీకు వేయన్లు,
నిద్రాకు నూరెండు నీకు వెయ్యండు,
నిర్దాకు నూరేళ్ళు నీకు వేయన్లు.
నిద్రాకు నూరెండు నీకు వెయ్యండు.